హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అప్పుడే గంగ అయితే విజయేంద్ర దగ్గరికి వచ్చేసి వంశీ మరియు శివ ఇద్దరు నించుని ఉంటారనమాట. అప్పుడే గంగ అయితే నేను ఆ పారు ఏం చేస్తుంది అంటే పెద్దోరు రుద్ర సార్ని అస్సలు వదిలిపెట్టకుండా వాళ్ళ వె వారి వెనకాలే తిరుగుతూ ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకే ఓ పని చేస్తాను, ఆ పారుని ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో అనేసి చెప్తాను అనేసి అనడంతో అప్పుడే విజయేంద్ర అయితే నువ్వు చెప్తే అప్పుడే శకుంతలాదేవికి కోపం వచ్చేస్తుంది, నీ పైన కోపం కూడా పెరుగుతుంది అనేసి అంటాడనమాట. మరి ఏం చేయాలి పెద్దోరు అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే విజయేంద్ర అయితే ఒక ఐడియా ఇస్తాడనమాట. అంటే నేనున్నాను కదా, నేనంటే చెప్ నేను చెప్తే పెద్దరికం అన్నట్టు ఉంటుంది కాబట్టి నేను చెప్తాను అనేసి విజయేంద్ర అనడంతో అవునా పెద్దోరు, సరే సరే అయితే ఇప్పుడే వెళ్దాం రండి అనేసి మీరు వెళ్ళండి వెళ్ళండి అనేసి అలా విజయేంద్ర విజయేంద్రనైతే పారు గదిలోకి పంపిస్తారనమాట. అక్కడ పారు దగ్గరికి వెళ్ళేసి నువ్వు పారు అనేసి అంటూ ఉంటే అంకల్ చెప్పండి అనేసి పారు అంటుందన్నమాట. అదేనమ్మా నువ్వు ఎన్ని రోజులని ఇక్కడే ఉంటావు, మరి మీ ఇంటికి వెళ్తే నీకు కూడా ఏదో ఒక పెళ్లి సంబంధం చూసేసి నీకు కూడా పెళ్లి చేస్తారు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, వెళ్తే నీకే బెస్ట్ కదమ్మా, ఇక్కడ ఏం చేస్తావమ్మా ఉండి అనేసి అలా మేనేజ్ చేస్తాడనమాట. మేనేజ్ చేయగానే అలా పాలు పారు అయితే అన్ని బట్టలన్నీ సర్దుకుంటూ ఉంటుందన్నమాట. సర్దుకుంటూ ఉంటే అప్పుడే ఇషిక వచ్చేసి ఏంటి బ్యాగ్ ప్యాక్ చేస్తున్నావు, ఎక్కడికైనా ట్రిప్ ఉందా అనేసి అడుగుతూ ఉంటే ట్రిప్పా నా బొంద, ఇక్కడ అంకులు విజేంద్ర అంకులు వచ్చేసి నన్ను వెళ్ళిపోమన్నారు అనేసి అనగానే అవునా ఉండు అయితే అత్తయ్య దగ్గరికి వెళ్ళేసి ఈ మాట ఇప్పుడే చెప్తాను అనేసి పారు అక్కడ ఇషిక అయితే బయటికి వెళ్ళిపోతుందనమాట. శకుంతల దగ్గర దగ్గరికి వెళ్ళేసి అత్తయ్య అది మీ దగ్గర ఒక విషయం చెప్పాలి అనేసి అంటూ ఉంటే ఏంటి ఏంటి ఇషిక ఏం చెప్పాలి అనేసి అడుగుతూ ఉంటే ఏం లేదత్తయ్య పారు ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది అనేసి అనగానే ఏంటి పారు ఇల్లు వదిలి వెళ్ళిపోతుందా అనేసి శకుంతలాదేవి అయితే షాక్ అవుతుందన్నమాట. అంటే ఏమైంది ఇషిక, పారు ఎందుకు వెళ్ళిపోతుంది అనేసి శకుంతలాదేవి అడగడంతో అంటే మావయ్య వెళ్ళిపో అనేసి అన్నారంట అత్తయ్య అనేసి అనగానే అవునా సరే ఇప్పుడే చెప్తానుండు ఆయన పని అనేసి లోపలికి వస్తుందన్నమాట. అలా లోపలికి వస్తూ ఉంటే ఇక్కడ పారు అయితే బ్యాగ్ ప్యాక్ చేసుకొని అప్పుడే వెళ్ళడానికైతే సిద్ధమైపోయి ఉంటుందన్నమాట. ఆగు పారు నువ్వు అనేసి పారునైతే ఆపేస్తుందన్నమాట.
ఎందుకండి పారుని వెళ్ళిపోమన్నారా, ఎందుకు వెళ్ళిపోమన్నారు అనేసి అంటూ ఉంటే, ఎందుకు వెళ్ళిపోమన్నారు, అది మీరు అన్నారా లేదంటే ఎవరైనా చెప్పారా అనేసి అడుగుతూ ఉంటే విజేంద్రకి కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. నీ ఇంటికి నేను పెద్దవాడిని కాబట్టి ఎవరో చెప్తే చేసే పని కాదు, ఏది మంచో ఏది చెడో నాకు తెలియదా, నేను చేయాల్సింది చేశాను అనేసి విజయేంద్ర కోపం అవ్వడంతో శకుంతలాదేవి మారు మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇక పారు ఏం చేయాలో అర్థం కాక అలా బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. గంగ కావాలనే పారుని చూసేసి నవ్వుతూ ఉంటుందన్నమాట. పారు అయితే కోపంతో అలా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.